మహారాజుకు జై. నిజానంద మెట్టపల్లి సత్యనారాయణ సద్గురు ప్రభు మహారాజుకు జై. మాతా చంద్రమాంబ గారికి జై. అట్లనే ఈ వార్షికోత్సవం షేక్ బురహానుద్దీన్ గారి యాభై రెండవ వార్షికోత్సవం కాబట్టి దీన్ని మన అందరం ఇక్కడ అనేక విధాలుగా వచ్చి వినాలనుకున్నాం కాబట్టి దాన్ని సభా వేదికపై ఉన్న పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారం. మరి అటనే వచ్చిన భక్తులందరకు నా హృదయపూర్వక నమస్కారం. పెద్దలు అనేక విధాలుగా అనేక విధాలుగా చెబుతున్నారు కాబట్టి అట్టి దానిలో నేనేదో కొద్దిగా కాబట్టి మనము ఇక్కడికి మరి కర్మ, భక్తి, జ్ఞానము. కర్మ పోతే భక్తి వచ్చింది, భక్తి పోతే జ్ఞానము. జ్ఞానం రావాలంటే ఇప్పుడు జ్ఞానం ఎరగాలి, ఏం చేస్తే ఎరుగుతాం? మరి గురువుని చేరితేనే జ్ఞానం వస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. గురువుని చేరాలంటే ఏం చేస్తే గురువుని చేరతామంటే కర్మ చేయాల్సిందే ఎవరిమైనా. కర్మని ఎందుకు చేయాలంటే కర్మరహితమే జన్మరహితము, కర్మరహితమే చేస్తేనే జన్మరహితమే. కాబట్టి కర్మ పోతేనే భక్తి ఉదయిస్తుంది, భక్తి ఉదయిస్తేనే జ్ఞానం వస్తుంది. జ్ఞానం రావాలంటే గురువుని చేరాలి. గురువుని చేరడం అంటే ఏంటంటే తను మరిచిపోయిన తన నిజస్వరూపాన్ని, మరచిపోయిన తన నిజ రూపాన్ని తాను మళ్ళీ తిరిగి మళ్ళీ దాన్నే ఆపాదించటం. ఇది వాస్తవంగా మనం అందరం ఒకప్పుడు మర్చిపోయిన వాళ్ళమే. ఎప్పుడంటే ఈ జన్మలోనే. మరి అది ఎప్పుడంటే మరి అదైతే తెలియకుండా జరిగిపోయింది. ఎప్పుడయ్యా అంటే తల్లి గర్భమునందు ఎనిమిదవ మాసమందని చెబుతున్నారు. కాబట్టి అట్టి దాన్ని తిరిగి గురువు తన నిజస్వరూపాన్ని చూ చూపించి అదయ్యా నువ్వు, ఇది నీవు కాదు అంటున్నాడు. అట్టి దాన్ని విచారించాలి అని అంటే ఇప్పుడు మనం దేనితో దేనితోటి విచారించాలి? గురువుని చేరాలంటే మరి అనేక విధాలుగా ఉన్నాయి. ఎందుకంటే మరి కర్మ, భక్తి, జ్ఞానం అన్నాం, వాటిలో నుంచి జ్ఞానాన్ని పొందాం. జ్ఞానాన్ని పొందితే సరిపోయిందా అంటే జ్ఞానం వల్ల మరి జ్ఞానం పెరిగిన తర్వాత ఏం చేయాలి నాయన అంటే మరి వాళ్ళు కూడా చెబుతున్నారు సాంఖ్యము, తారకము, అమనస్కము, పరిపూర్ణము అని చెబుతున్నారు. మరి సాంఖ్యము అంటే మరి ఒక ఆయన ఒక అనుభవంతో వారేం చెప్పారు? ముప్పై ఆరు తత్వాలు గలది సాంఖ్యము అన్నారు. ఒక ఆయన ఏమన్నాడు? తొంభై ఆరు తత్వాలు గలది సాంఖ్యము అన్నాడు. మరి ఒక ఆయన అనుభవంతో వారేం చెప్పారు? ఒకటి ఉంటేనే ఇవన్నీ ఉన్నాయి అన్నారు. మరి ఈ మూడింటిని కూడా విచారించి చూడాల్సింది అని అంటే ఫస్ట్ తాను ఏంగా ఏం చేయాలి? గురువునైతే చేరాడు, బాగానే ఉన్నది. తాను ఏం చేయాలి? సాంఖ్యం దేనితోటి ఈ దేహము తయారైందంటే సాంఖ్యంతో, పంచభూతాల ఐదుటితోటి ఈ దేహం తయారైంది. తయారైన దాన్ని మరి ఇరవై నాలుగు తత్వాల గలది దేహము అంటున్నారు. ఇరవై ఐదవ తత్వము దేహి. ఈ దేహి దేహములో రెండింటిని దేనితో హెచ్చించమన్నాడు గురువు? సాంఖ్యంతో హెచ్చించమన్నాడు. సాంఖ్యంతో విచారించాలంటే మళ్ళీ తాను ఎక్కడి నుంచి పోవాల్సి వచ్చింది? బ్రహ్మం నుంచి అవ్యక్తం, అవ్యక్తం నుంచి మహత్తు, మహత్తు నుంచి మదాంకారం, మదాంకారం నుంచి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుంచి పంచమహాభూతాలు. వీటిని ఒక్కొక్క దాన్ని కూడా గురువు అయ్యా ఇది బ్రహ్మాండ పంచకము, దీన్ని చక్కగా మీరు చక్కగా అనుభవం చేయాలి అని అన్నాడు. మరి పంచభూతాలతోటి స్థూలదేహం తయారైంది. మరి పంచతన్మాత్రల వల్ల ఏం తయారైంది? ఇంద్రియాలు తయారైంది. మరి పంచతన్మాత్రల వల్ల ఇంద్రియాలు తయారైతే పంచశక్తుల వల్ల ఏమి తయారైంది నాయన అంటే పంచశక్తుల వల్ల మనలో ఒక ఆయన తిరుగుతున్నాడు కదా, ఆయన తయారయ్యాడు. ఆయన ఎట్లా ఉన్నాడంటే ఏ వర్ణము లేనివాడు, ఆ వర్ణం అయి ఉండి ఈ వర్ణానికి మారినవాడు. కాబట్టి అట్టివాడు ఎలా ఉన్నాడు? పంచ పంచశక్తులతోటి జీవుడయ్యాడు. పంచ బీజాల వల్ల ఏమి తయారైంది అంటే ప్రాణం తయారైంది. పంచ అధిష్టాన దేవతల వల్ల పంచగాత్మ తయారైంది. ఈ రీతిగా బ్రహ్మాండ పంచీకరణము అన్నారు. ఇది బాగానే ఉన్నది. మరి ఇది ఇదే బ్రహ్మాండ పంచీకరణం అంటే బ్రహ్మాండ పంచీకరణం నుంచి మరి ఏందయ్యా కావాల్సిందంటే పిండాండ పంచీకరణం. మరి పిండాండ పంచీకరణం ఎందుకు కావాలంటే దీని మీదే మొత్తం కూడా దీంతోటే సాధించాల్సి వచ్చింది. ఈ పిండంతోటే అన్నీ సాధించాల్సి వచ్చింది. ఇవన్నీ అంటే సాంఖ్యము, తారకము, అమనస్కము, ఇవి కూడా ఇవన్నీ కూడా దేనితోటి సాధించాలి అంటే తాను కాదనుకున్న దాంతోటే సాధించాల్సి వచ్చింది. తాను ఏదనుకున్నాడో దాంతోటి సాధించడానికి కుదరట్లా. ఈ ఉపాధితోటి తాను తాదక్యమై ఉన్నప్పుడే చక్కగా సాధించటానికి కుదిరింది. కానీ ఈ ఉపాధి పోయినా సాధించటానికి కుదరట్లా, మరి ఆయన పోయినా సాధించడానికి కుదరట్లా. ఎందుకని? ఇది ఒకటి ఒకటి రెండు కలిసే అన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటిని కూడా ఏమన్నారంటే మరి పెద్దలు మరి సాత్విక ఆహారం తీసుకోమన్నారు, బాగానే ఉన్నది. ఆహారం దేనికి పనికి వచ్చింది అని అంటే మరి దాంతోటే ఇప్పుడు ఇవన్నీ పనులు జరుగుతున్నాయి. ఇప్పుడు కూర్చొని వినాలి అని అంటే ఈ దేహానికి ఏం కావాలి? ఏం కావాలి? కొద్దిగా ఆహారం కావాలి. ఆ ఆహారం మరి లేకపోతే ఇది కూర్చోలేదు. మరి దే దీంతో దేన్ని విచారించాలి అని అంటే తాను వాస్తవా వాస్తవం కాదా, ఇటు దాన్ని విచారించాలి అని అంటే ఏం చేయాలి? గురునకు సేవలు చేయుచు గురుభావము కన్నవాడు గురుపుత్రులను గురి గుర్తులు రెండెరుగని దొరలైతే నేమి ముక్తి దొరకాదోయన్నా తుదకు ఘోర నరక మౌనం పరమార్థమును రోసి హరిని నాయక దొడ్డ దొరలాను కొలజేడి నరుల దెమ్మడు ముక్తి దొరకాదోయన్నా తుదకు ఘోర నరక మౌనం. ఇది తప్ప దాని మోక్షం పొందాలంటే ఇంకొకటి వేరేది లేదు అంటున్నారు. మరి అది ఎట్లాయా అంటే దీంతోనే సాధించాలన్నారు, దీన్నే విచారించి దీంతోనే దాన్ని సాధించాలంటున్నారు. మరి ఇది లేదంటున్నారు. ఎట్లా? ఉన్నదాన్ని విచారించాలి అని అంటే లేని దాంతో విచారించాల్సి వస్తుంది. లేని దాన్ని విచారించాలి అంటే తాను బాగుండాలి. తాను బాగున్నప్పుడే ఈ సాధనలన్నీ కుదురుతాయి. ఈ సాధనలు మరి ఏం చెబుతున్నారు? మరి అందరం దేనికి వాయిదా వేస్తామంటే పరమాత్మ దేవుడికే వాయిదా వేస్తాం. ఎందుకనంటే ఆయన ఏం మాట్లాడు కదా, ఏ పని వచ్చినా చేసుకుంటా వెళ్తాం. కానీ పరమార్థం కాడికి వచ్చేటప్పటికి ఈరోజు వినేదే కదా, రేపు వినొచ్చులే అని అనుకుంటా. కానీ ఇది ఏం చేస్తుంది మరి? మాయతో వచ్చింది కాబట్టి మాయ చేస్తుంది. కాబట్టి ఈ మాయని జయించాలి అని అంటే గురువుని చేరాల్సి వచ్చింది. గురువుని చేరాలి అంటే సాంఖ్యం ఎరగాలి. సాంఖ్యంతో ఇరవై నాలుగు తత్వాల గలది దేహము, ఇరవై ఐదో తత్వము దేహి. ఇటు దేహి దేహములో రెండింటిని మరి ఆ అనుభవంతో ఏం చెబుతున్నారు? మరి దీంతో దేహభ్రాంతి పోయింది అని అనుకున్నాం. దేహభ్రాంతి ఎప్పుడు పోయింది?
జీవుణ్ణి దేవుళ్ళో కలిపినప్పుడు దేహభ్రాంతి పోయింది. మరి తారకం తాను ఒక రకం కావాలి అంటున్నారు. మరి ఏ రకం అది? మరి పెద్దలు కూడా అనేక యుక్తులతో చెబుతున్నారు. ఏమని? మరి తుమ్మెదట పచ్చ పురుగును తీసుకొచ్చి ఏ రీతిగా గీంకారం చేసి ఎప్పుడైతే దాని రూపాన్ని అది కోల్పోయిందో గురువు కూడా శిష్యుణ్ణి అదే గీంకారం చేస్తున్నాడట. పచ్చ పురుగుని మరి తుమ్మెద ఏ రకంగా ఎప్పుడు ఏ స్మరణ చేయమన్నాడు? అదిగో ఆ పరమార్థ స్మరణ చేయమన్నాడు. చేస్తే ఏమవుతాడంటే తానాకారం తానవుతాడట. వారిద్దరికీ కూడా ఏమి ఎడవుండదట, రెండింటికి కూడా. అట్లనే తారకం తానొక రకం కావాలి అని అంటే ఏమరగాలంటే జీవుణ్ణి దేవుళ్ళో కలిపి అదే బ్రహ్మమే సత్యము, జగము మిథ్యం. కాబట్టి అట్టి దానిని విచారించి అమనస్కం కావాలి. అమనస్కం అంటే ఎట్లా ఉంటుంది? మరి ఆ అమనస్కం అంటే చెప్పటానికేమో దానికి నోరు లేదు, చెప్పకుండా ఉండడానికి వీల్లేదు. మరి ఎట్లా చెప్పాలి? మరి అమనస్కం అంటే మరి మనస్సు లేకుండా ఉండాలి అని అంటున్నారు. మనస్సు లేకుండా ఉండాలి అని అంటే ఏం కావాలి? మనస్సు లేకుండా ఉండాలి అంటే అదిగో మలిన మనస్సును తీసి శుద్ధ మనస్సుతో, ఎప్పుడైతే మలిన మనస్సును తీసేసి శుద్ధ మనస్సుతో విచారించితే అదిగో ఆ పరమాత్మకి ఏ కర్మలు లేవు కాబట్టి శుద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆ శుద్ధ మనసుతో ఆయన్ని విచారించారు. విచారించి దాన్ని విచారించి చూసి లేకుండా పోతుంది మనస్సు. మనస్సు పోయినప్పుడు ఇంకేం మిగిలింది? అదిగో ఇక్కడ అన్నారు, లేదు లేదని అందరూ వాదించిన లేకపోదు పరిపూర్ణముదా, పోదు పోదని నిలిపిన పోదని అనుకోకు ఎరుక పోనే పోతుంది, గట్టిగా లేచి పోనే పోతుంది, వద వేదములతో వాదించే ఎరుకను పాదు పెగిలించేటి పద్ధతి నెరిగితే పోనే పోతుంది, గట్టిగా లేచి పోనే పోతుంది. అదట వాదం లేదట, వేదం లేదట. మరి చూద్దామంటే మా గురువు గారు అయితే మాకు చక్కగా ఎట్లా చెప్పాడంటే, అయ్యా అది చూపు కందకుండా ఉన్నదయ్యా అంటున్నాడు. మరి ఎట్లనైనా చూసేది అని అంటే మరి దాన్ని చూడటానికి మన అందరం కూడా ఈ చక్షువులతోటి దాన్ని అయితే చూడలేదు అందరం. ఇక్కడ ఉండేవాళ్ళందరూ కూడా ఆ చక్షువుతోటి దాన్ని చూడలేదు. అట్లనే మరి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అర్జునుడికి అట్లనే చూపించాడు, నా గురువు కూడా నాకు అలాగనే చూపించాడు.
కాబట్టి మరి మాట్లాడదామా అంటే దానికి మాట లేదు. మరి ఏమన్నా చెబుదామా అని అనుకుంటే దానికి చెప్పడానికి నోరు లేదు, నోరు లేదు, చెవులు లేవు. కాబట్టి ఇట్టి దాన్ని ఉన్నదాన్ని ఉన్నట్లు, లేని దాన్ని లేనట్లు ఎరగటమే అది. ఎరిగిన దాన్ని ఏదైతే ఎరిగిందో అది లేదనుకోవటమే, అదే పరిపూర్ణము. జై అచల సద్గురు ప్రభు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.